శారీరక మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని 16 సంవత్సరాల లోపు పిల్లలకు సోషల్ మీడియా వినియోగాన్ని నిషేధిస్తూ ఆస్ట్రేలియా పార్లమెంటు బిల్లును ఆమోదించింది. పిల్లల వయసు ధృవీకరణ సామాజిక మాధ్యమాల వేదికలే హేతుబద్ధమైన చర్యలు తీసుకోవాలని సూచించింది. ఇందుకు ఏడాది గడువు కూడా ఇచ్చింది. ఆ ప్రక్రియ అంతా పూర్తయిన తరువాత 2025 నవంబరు నెల నుంచి ఈ నిషేధం అమల్లోకి వస్తుంది. X, Facebook, Instagram, TikTok, Snapchat, Reddit వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ఇది వర్తిస్తుంది. ఈ జాబితాలో యూట్యూబ్ను మాత్రం చేర్చలేదు. వయసు నిబంధనను చాలా కఠినంగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వయసును ఏ విధంగా నిర్ణయించాలన్న బాధ్యత సామాజిక మాధ్యమాలకే విడిచిపెట్టింది. సామాజిక మాధ్యమాల్లో పిల్లలు ఖాతాలు ప్రారంభించకుండా నిరోధించలేకపోతే సంబంధిత వేదికలకు 50 మిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్, సుమారు ఇండియాలో రూపాయలు 280 కోట్లు జరిమానాగా విధించనుంది. విపరీతంగా సామాజిక మాధ్యమాలను వినియోగిస్తున్న కారణంగా పిల్లల శారీరక మానసిక ఆరోగ్యం ప్రభావితమవుతోంది. అందువల్లనే నిషేధాన్ని విధించారు. ఇందుకు తల్లిదండ్రులు కూడా మద్దతు ఇవ్వాలని ఆస్ట్రేలియా పార్లమెంటు కోరింది. పిల్లల వయసు నిర్ధారణకు బయోమెట్రిక్ ఉపయోగిస్తారా, ప్రభుత్వం ఇస్తే ధృవపత్రాలు వినియోగిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఈ విషయమై పలు సామాజిక మాధ్యమాలు పార్లమెంటుకు కూడా తమ అభిప్రాయాలు తెలిపాయి. వయసు నిర్ధారణ ప్రయోగాలు పూర్తయ్యే వరకు అమలును వాయిదా వేయాలని గూగుల్, మెటా వంటి సంస్థలు కోరుతున్నాయి. మరింతగా సంప్రదింపులు జరగాల్సి ఉంటుందని టిక్ టాక్ కోరింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఏం చేయాలి, ఏం చేయనున్నది అనే అంశాన్ని కూడా చర్చిస్తున్నారు. అయితే ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి. కౌమార దశలోని వారు సోషల్ మీడియాను అతిగా వినియోగించడం వల్ల దీర్ఘకాలిక అనేక సమస్యలు ఏర్పడతాయని అమెరికా మానసిక వైద్యుల సంఘం కూడా ఇటీవల ప్రజలను హెచ్చరించింది. సోషల్ మీడియా వినియోగాన్ని నివారించడం సాధ్యం కాదు కాబట్టి దాన్ని ఆరోగ్యకరమైన పద్ధతిలో వినియోగించుకోవాలని, ప్రమాదరహితంగా వినియోగించుకోవనే మార్గాలను అన్వేషించాల్సి ఉంటుందని పరిశీలకులు చెప్తున్నారు. ఆస్ట్రేలియాలో ఈ నిషేధం అమలు చేసిన తీరును పరిశీలించిన తర్వాతనే ఈ దిశగా ఇండియా ముందడుగు వేయవచ్చు. ఆహారపు అలవాట్లలో మార్పు, డ్రగ్స్ వినియోగము, హింసా ప్రవృత్తి వంటి అంశాలను సోషల్ మీడియా వినియోగించే వారిలో కౌమార దశలోనే జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ఆస్ట్రేలియా ప్రధాన రాజకీయ పార్టీలు, మెజారిటీ ప్రజలు సోషల్ మీడియా వినియోగంపై అదుపును సమర్థిస్తున్నారు.